కోసం యూజ్ చేస్తున్నారా అతని మీద, లేకపోతే నిజంగా అతను మదర్తో చేశాడని నమ్మించడానికి చేస్తున్నారా అనే ఇంటెంట్ ప్రూవ్ అవ్వాలన్నాడు.
ప్రూవ్ అవ్వలేదు.
అవ్వలేదు. ఎందుకు అవ్వలేదంటే కంపేర్ యాడ్ ఉంది అక్కడ, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ లాగా పెట్టాడు, కంపేర్ యాడ్కి ప్యారడీ లాగా కార్టూన్ అది బేసిక్గా. ఆడి ఫోటో పెట్టాడు, జెర్రీ ఫాల్వెల్ ఫోటో పెట్టాడు అక్కడ. అది స్ట్రైక్ చేసింది అది బేసిక్గా. So this was one of the biggest landmark cases of freedom of expression.
Sri Sri గారు అన్నమాట కూడా ఉందండి, మీరు ప్రైవేట్ గా ఉన్నంత కాలం మేమేం అనం, పబ్లిక్ అయినప్పుడు ఏదైనా అంటాం, టామ్ టామ్ అని.
అవును, అప్పుడు పబ్లిక్ అదే కదా.
శ్రీశ్రీ మాట.
మీరు ఇప్పుడు ఇవాళ ప్రైవేట్ పబ్లిక్ అనే లైన్ పోయింది. ఇప్పుడు నేను ట్విట్టర్ అంటే ఎవరు నన్ను ఇష్టపడి ఫాలో అవుతున్నారు, వాళ్ళు నేను వాళ్ళని బలవంత పెట్టట్లా. నేను అక్కడ పెట్టాను. న్యూస్ పేపర్ ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటి, మీకు న్యూస్ పేపర్ ప్లాట్ఫామ్ ఇస్తుంది, లేకపోతే ట్విట్టర్ ఒక ప్లాట్ఫామ్ ఇస్తుంది,
అన్ని ప్లాట్ఫామ్స్ సార్.
వాళ్ళని ఎందుకు రావట్లేదు అంటే they're all protected under section 230. అదేంటి, the platform is not responsible for the content generated by the user. అది మీకు వెసులుబాటు కలిగిస్తుంది. న్యూస్ పేపర్లో మాకు నచ్చితేనే మేము పెడతాం అనేది ఎడిటర్ ఎప్పుడు చేస్తున్నాడు, వాడికి టైం ఉన్నప్పుడు చేయగలుగుతాడు అది.
ఎగ్జాక్ట్లీ.
ఇన్స్టంటేనియస్గా పెట్టినప్పుడు మీ టైం ఎలా ఉంటుంది?
ఉండదు.
ఉండదు. అప్పుడే నేను చెప్పిన ఫస్ట్ లైన్ చెప్పాను కదా, free society by definition means you have to be ready to tolerate.
Tolerate, that's only
అప్పుడు సేమ్ లారీ ఫ్లింట్ కేసులో కూడా అడ్వకేట్ ఏమన్నాడంటే, if you don't like Hustler magazine, don't buy it, but you can't take away the right of the some other person who wants to see that. నీకు ఇష్టం లేనిది నువ్వు వదిలే, నువ్వు చూడొద్దు. అందుకని ఏంటి, మీకు వార్నింగ్ లేబుల్స్ ఉండేది అందుకే.
Warning labels.
ఈ సిగరెట్ హానికరం, కానీ సిగరెట్ ఆపట్ల చెప్తున్నాడు అంతే. సర్టిఫికేషన్ ఆఫ్ ఫిలిమ్స్ కూడా దాని కింద వస్తుంది. మీరు ఒకటి కొంటా ఉంటే దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఏమైతే ఏమవుతుందని వార్నింగ్ ఉండాలి, కానీ you can't restrict and ban it.
Restrict the sales and ban it.
అది పాయింట్.
కానీ నేను ఇంకొక మాట అడగాలి సార్, చనువు తీసుకుని అడుగుతున్నది, ఇది డౌట్ కాదు, ప్రశ్న కాదు. ఇప్పుడు నార్మల్గా ఒకళ్ళకి అధికారం ఛాన్స్ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ప్రజలకు వీలైనంత సాయం చేయాలి. ఎక్కడైనా ఫీడ్బ్యాక్లో పొరపాటు ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఆ కార్యక్రమం చేసేవాడు, ఆ రచ్చబండకి వెళ్ళి చచ్చిపోయాడు ఆయన, దానికోసం వెళ్ళే. బట్ ఇప్పుడు జగన్ గారు ఆయనకి గవర్నమెంట్ పవర్ వచ్చిన తర్వాత, అంత థంపింగ్ మెజారిటీతో గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, completely there were several instances where the power was horribly misused to the extent of his losing the elections on the very next term. మొన్న టర్మ్లో దాని మీద how these people practiced all the patience, as you said now, tolerance, everything వీళ్ళ దగ్గర ఉన్నది. నిలబడ్డారు, తన్నులు తిన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఆ ఏజ్లో జైల్లో పెట్టారు, and everything went in. దీని మీద మీరు ఎందుకు సినిమా చేయరు?
ఇప్పుడు నాకు సింపుల్ పాయింట్ అండి. First repercussions, first of all దేని మూలాన ఇలా అయ్యింది అనేది నేను ఒప్పుకున్నది. ఎందుకు ఒప్పుకున్నాను అంటే నాకు తెలియదు కనుక ఒప్పుకోను, తెలుసు కాబట్టి కాదు. దానికి రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే, అది చేయటం కరెక్టా కాదా అని నాకు తెలుసా లేదా అనే దానికన్నా Jagan should know more than me and you అని నా ఫీలింగ్. ఎందుకంటే రెండిట్లు కూడా they are interested parties to maintain the image in the so called public.
Public.
ఎందుకంటే public are the main thing కదా, ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళే కదా.
Exactly, yes, they are the force.
Yeah, so ఇప్పుడు తను మిస్రీడ్ చేసినది ఎప్పుడు తెలుస్తుంది మీకు? రిజల్ట్ వచ్చే తెలుస్తుంది. ఆ టైంలో ఇప్పుడు సిబిఎన్ గారు అంత బాగా చేసినప్పుడు ఆయన ఎందుకు ఓడిపోయారు 2019లో? ఇప్పుడు జగన్ అంత ఫ్యాంటాస్టిక్ మ్యాండేట్తో వచ్చి ఇందాక మీరు చెప్పినట్టు ఈయన ఎందుకు ఓడిపోయారు అంటే it is exactly the same. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సినిమా తీసాను అనుకోండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక సినిమా ఒక 30 years పైన బ్యాక్ వచ్చినప్పుడు ఒక చాలా పెద్ద ప్రొడ్యూసర్, నేను నాగార్జున అందరం కూర్చుని ఉంటే వచ్చి ఆ మేకప్ రత్నంకి బుర్ర దొబ్బింది బాబు, ఏదో సినిమా కొన్నాడు, ఆ డబ్బింగ్ సినిమాకి మార్కెటే లేదు, పైగా అది క్యాపిటేషన్ ఫీ అంట సబ్జెక్టు, అది కమర్షియల్ మ్యాటరే కాదు అన్నాడు. ఆ సినిమా జెంటిల్మెన్, అది బాక్స్ బద్దలు కొట్టేసింది రిలీజ్ అయింది.
అవును,
ఇదే ప్రొడ్యూసర్ మళ్ళీ వచ్చి 1 వీక్ అయ్యాక మాతో ఏమన్నాడు అంటే, క్యాపిటేషన్ ఫీ ప్రతి ఇంట్లో ఉంది కదా, పట్టేసింది బాబు అన్నాడు. తర్వాత ఈ సినిమాని చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు చాలా పెద్ద ప్రైస్కి హిందీలో కొనుక్కుని, ఆల్రెడీ ఆయనకి 2 హిట్స్ ఉన్నాయి, ఆజ్కా గుండారాజు, ప్రతిబంధ్.
హిందీలో చేసి ప్రతిబంధ
ఇది ఆ టైంలో నెంబర్ 1 హీరోయిన్ జూహి చావ్లా, మన అను మలిక్, బాద్షా తర్వాత ఇలాంటి అన్ని సెటప్ చేస్తే పెద్ద ఫ్లాప్ అయినాడు. అక్కడ ఒక డిస్ట్రిబ్యూటర్ నాతో అన్నాడు, క్యాపిటేషన్ ఫీ పోయి సబ్జెక్టే అన్నాడు. అంటే ఏంటి అదే అలానే అంటే ఈయన చెప్పిందే, ఈ ప్రొడ్యూసర్ ఆడదని చెప్పినవాడు అది చెప్తున్నాడు.
ఓ సబ్జెక్ట్ క్యా హై అని మొట్టమొదటి చెప్పింది.
ఆడకపోయిన తర్వాత అప్పుడు ఏంటి, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఇటు పడచ్చు అటు పడచ్చు, తెలియదు మనకి.
తెలీదు మనకు, పడే వరకు తెలీదు.
ఇటు పడినప్పుడు అరే అమ్మ ఆ మాత్రం తెలియదు అంటారు, అటు పడితే అప్పుడేంటి, ఒకవేళ జగన్ నిజంగా గెలిచారు అనుకోండి వైసీపీ ఈసారి కూడా మన దగ్గర రీజన్ కూడా 100% ఉంటుంది రీజన్.
అంటే జనరల్ మ్యాన్
అప్పుడు ఏం చెప్తానంటే సిబిఎన్ గారిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అని అందరూ నమ్మారు అంటాం, గెలవలేదు కాబట్టి ఇప్పుడు అనవసరంగా ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు అంటాం.
అంటే మనకి ఆల్వేస్ మన దగ్గర మన రెడీ ఆర్గ్యుమెంట్ ఉంటుంది.
ఆల్వేస్ డిఫరెంట్,
ఏది సపోర్ట్ చేయాలన్నా you can spin the thing.
Spin the thing. ఇప్పుడు మీరు అంటే మీరు because you belong to the whole country from Kashmir to Kanyakumari, Pushpa cinema మీద మీ ఒపీనియన్ ఏంటి sir? How it is going to fare?
Absolutely I love the trailer. నిన్న మొన్న రిలీజ్ అయిన సాంగ్ ఒకటి ఎక్స్ట్రాడినరీగా ఉంది. యా, నాకు సినిమా ఎట్లా తెలుస్తుంది?
ఇండియా అంతా ఊగిపోతుంది దాని గురించి అని.
అది ఆబ్వియస్ కదా. ఇప్పుడు మీకు దాని simple proof is collections and advance bookings and ఎంతెంత రేట్లకి ఎలా కొన్నారు అన్నది మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది కదా.
అవునండి. అంటే ఊరికే ఒక చిన్న ఫీల్ కానీ లేకపోతే మ్యూజ్ ఉంటుంది కదా మీలోని, ఈ సినిమా ఇట్లాగా ఉండొచ్చు.
నేను నా లైఫ్లో ఒకే ఒక్కటే లైఫ్లో ఎప్పుడు నేను ఏం చేయను, ప్రిడిక్షన్ నేను చేయను.
ప్రిడిక్షన్ You are not an astrologer.
ఎప్పుడు చేయలేదు. Yeah, నేను దేవుడు కాదు, ఆస్ట్రాలజర్ కాదు, సైంటిస్ట్ కాదు.
అసలు ఆస్ట్రాలజీ కూడా నమ్మరా సార్ మీరు?
నేను ఏది నమ్మను.
నమ్మరు మీరు. వర్మన్ తప్పితే ఎవరిని నమ్మరేమో.
I believe in the what it's called the chaos theory అని. Michael Crichton is a writer of Andromeda Strain and Jurassic Park, science fiction writer. తను ఏమంటాడంటే, మనం హ్యూమన్ బీయింగ్స్ అందరికీ ఉన్న ఒక అలవాటు, we look for order అని. ఆర్డర్లో ఇలా ఉండాలి, ఇలా అయితే ఇలా అవుతుంది, అలా అయితే అలా అవుతుంది, అలా అయితే ఇలా చేద్దామని continuously they try to get an order. But the world works on chaos అన్నాడు. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ మూలాన వరల్డ్ మూవ్ అవుతుంది కానీ మీరు చేసిన కృషి మూలాన మూవ్ అవుతుంది అన్నాడు. అది నేను నమ్ముతాను.
Correct point అండి.
yeah,
What is that is unexpected moments మీద వరల్డ్ చేంజ్ అయిపోతుంది తప్పితే మనం ఆర్గనైజ్ చేసి హార్మోనియం అయిద్దాం అనుకుంటే మాత్రం
చేంజ్ అవుతుంది, చేంజ్ అవుతుంది, అవ్వదు అవ్వదు.
వెల్ సెడ్ అండి, well said and you recollected well correct occasion and so nice of you sir always. అంటే కన్యాశుల్కం నాటకం.
ఇప్పుడు నాకు మెయిన్ పాయింట్ అంటే, ఇప్పుడు నేను డ్రాగ్ చేశారు, ఇలా అయిపోయింది మీ రెప్యుటేషన్ అని చెప్తారు కదా, ఇది ఎప్పటి నుంచి అంటే నేను గోవిందా గోవిందా అప్పుడు అది ఒక ఫేజ్. 2009 మన అక్కడికి వెళ్ళాను కదా, ఆ పేరేంటి, తాజ్ అటాక్, టెర్రరిస్ట్ అటాక్ అప్పుడు హోటల్కి వెళ్ళాను కదా, ఎంత బ్యాడ్ ఏదో వచ్చేసింది.
అవును,
దాని తర్వాత మియా మాల్కోవా ఏదో చేశాను, దాని తర్వాత ఇంకోటి ఏదో వినాయకుడిని ఏదో ట్విట్టర్లో అంటే నా మీద ఒక 15 కేసులు పెట్టారు మొత్తం ఇండియా అంతా. వినాయక చవితి దగ్గర ఏదో పెట్టాను వాడిని. వచ్చిన ప్రతిసారి అరే అంటారు అందరూ. Basic nature of human beings అంటే వాళ్ళకి ఏది గుర్తుండదు. అందుకే నన్ను వేవ్ అనే డెఫినేషన్ అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది అంతే.
అవునండి, అంతే.
అంతే. దాని హైటు డిస్టెన్స్ మారుతుంది కొంచెం కొంచెం ఇటు అటు, అంతేగాని వేవ్ అనేది వచ్చేదే వెళ్ళడానికి.
సో ఇప్పుడు ఇంక there is no question of arresting Ram Gopal Varma, still there are possibilities
అది నాకు తెలీదు. అరే that decides on the judge. No, నాకెలా తెలుస్తుంది అది?
of course. అంటే మీకు మీ లాయర్లు ఉన్నారు కదా.
సరే, నా లాయర్, ఏ లాయర్ అయినా ఆ సైడ్ నుంచి ఆలోచిస్తాడు కదా, రేపు పొద్దున్న వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏముంది, దీని ఏ టర్న్ ఎలా తీసుకుంటుందని ఎవరికైనా ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు నేను చెప్పే కదా ఇంకా జడ్జి ఎందుకు అంటున్నా.
Of course.
Yeah, obviously.
Of course. ఇది మండే వరకు టైం ఇచ్చారని ఏదో చెప్పారు.
యాంటిసిపేటరీ బెయిల్ ఇవాళ ఉంది దాని hearing. So the depends on what happens, next step ఉంటుంది దాని తర్వాత.
ఓకే ఓకే బట్ అంటే మీరు అదే ఎక్కడ బాల్ థాకరేలతోని వాళ్ళతోని దావూద్ ఇబ్రహీంలతోని ఢీకొన్న మనిషి మీరు. అండ్ ఇది ఎలాగుందంటే ఇది వేరే లెవెల్లో కనిపిస్తున్నది. బట్ 100% మనోభావాలు దెబ్బతినడానికి దానికి ఏమి వాటికల్ ఏదో ఎర్త్ క్వేక్ ని.
సో ఇప్పుడు నేను చెప్తాను, మనోభావం అనేది ఎంత వేగ్ అంటే, ఇప్పుడు మనోభావాలు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒక ఫాదరు కొడుకుని ఎందుకు పనికిరాని సొంటవరా నువ్వు అన్నాడు అనుకోండి, వాడేదో ఫీల్ అయిపోయాడు, వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు అనుకోండి, మా నాన్న ఇంత మాట అనేసాడని. అప్పుడు మదర్ నాన్న మీద కేసు పెట్టచ్చా? I don't know. అది అబెటింగ్ సూసైడ్ కింద వస్తుంది కదా.
అవును, అబెటింగ్ సూసైడ్.
అబెటింగ్. లేదా ఒక హీరో దగ్గరికి వెళ్ళి ఒక ప్రొడ్యూసర్ డేట్స్ అడిగాడు, నేను ఇవ్వను అన్నాడు. వాడు వెళ్ళి సూసైడ్ చేసుకుని లెటర్లో నన్ను నా మనోభావాలు దెబ్బతిన్నాయి అందుకని చచ్చిపోయానంటే ఏం చేస్తారు మీరు? మనోభావాలు అనేది వెరీ వేగ్ థింగ్. అది దాని క్వాంటిఫికేషన్
మనోభావాలు కాదు సార్, మనోభావాలు ఉన్నాయి సార్. వాళ్ళ హీరోని మీరు అలా చేశారు, మీరు ఆ విధంగా పెట్టారన్న దానికి వాళ్ళు డైరెక్ట్ గానే హర్ట్ అయ్యారు. ఇప్పుడు దీంట్లో డౌట్ ఇప్పుడు మనోభావాలు ఏంటి అసలు? మనోభావం is a vague thing, 100% there is no doubt about it. మనోభావం అన్నదానికి అసలు ఒక రకమైన అర్థం పర్థమే లేదు. కానీ ఇది it's a direct assault what they are feeling. మా హీరోని నువ్వు ఇలా చేస్తావా, మా హీరో అంటే ఏమనుకున్నావు?
నేను అదే చెప్తున్నా, సొసైటీ అనేది ఉన్నదే కాన్స్టెంట్ ఎవాల్వ్మెంట్లో కాన్ఫ్లిక్ట్ నుంచి వస్తుంది.
అదే ఇందాక unexpected developments అన్నట్టుగా.
Build the society. దానికి only final authority is existing judiciary system to decide on the gravity or whatever the consequences of it. మిగతా అన్ని మనం మాట్లాడుకోవటమే, మీడియా కానీ నేను కానీ మీరు కానీ ఎవ్వరు కానీ అన్నీ ఊరికేనే మీన్ నథింగ్. ఎవెన్చువల్లీ ఆ సెక్షన్ ఏంటి, ఏం జరిగింది, పిన్ పాయింట్ ప్రెసిషన్ వేగ్లో ఉన్నాయి. ఆబ్వియస్లీ వాళ్ళు ఆలోచించి ఎదురు చేస్తారు దానికి.
అంతే, ఇంకా మందంతా ఎనాలిసిస్ తప్పితే Rhetoric.
మందంతా ఊరికనే రెటారిక్. అది కుక్కలు మురిగినట్టే మనం అందరం కలిసి ఏమి కొంత ఒకడు కొంచెం మెల్లగా మొరుగుతాడు, కొంచెం గట్టిగా మొరుగుతాడు, కొంచెం బొంగురు గొంతుతో మొరుగుతాడు, అది అంతే, అన్ని మొరుగులే.
గట్టిగా మరుగుతారు, కొంతమంది తెలివితేటలతో మరుగుతారు. అదేలేండి sir. అదే so any will wait for the verdict and how Ram Gopal Varma is going to handle this and face this is a big suspense film directed by Ram Gopal Varma.
Big suspense film media చేసింది, అది ఏమీ లేదు అక్కడ. మీరు ఒక్క ఈ థంబ్లైన్స్ తీసేయండి, అసలు ఈ కేసుని ఎవడన్నా నాకు తెలిసి 1 అవర్ కూడా ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉంటుంది, రామ్ గోపాల్ మీద కేసు పెట్టారంట ట్వీట్ అని, అంతే ఉంటుంది. వీళ్ళు చేసిన ఇది ఎవరు చాలా వణికిపోతున్న రామ్ గోపాల్, మంచం కింద దాక్కున్న రామ్ గోపాల్ అన్నమా, కోయంబత్తూరులో కనిపించిన రామ్ గోపాల్, ఇది చేసింది మీడియా.
కాదు, ప్రకాష్ రాజ్ మళ్ళీ దాచేయడానికి
ప్రకాష్ రాజ్. సో ఇవన్నీ కూడా బిగ్ థింగ్ చేసేది ఎప్పుడు మీడియా. మీరు మీడియాలో ఎప్పుడైనా చూసారంటే ప్రజలంతా దేశమంతా ఉత్కంఠ, దేశమంతా ఉత్కంఠ కాదు, ఆడు ఎవడైతే అన్నాడో అది చెప్తున్నాడు.
వాడు ఉత్కంఠలో.
ఆడికి కూడా లేదు, ఆడు యాక్ట్ చేస్తున్నాడు. అది జోక్స్. బట్ కానీ రిజిస్టర్డ్ కంపెనీస్ అంటే ఇప్పుడు ఏమి కంపెనీ లేకుండా ఎవడో ఆడి ఇష్టాన్ని ఆడు అంటానికి. ఇంకోటి ఏంటి, ఆడు ఇన్స్టాలో ఫాలోవర్స్ అనుకున్నాడు, ఆడు ఏదో అన్నాడు, ఆడు అంటే ఆడు వాడి ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటారు. మీ ఫ్రెండ్స్ అందరు కూర్చుని ఏదో అనుకున్నారు అనుకోండి, ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఉంది, ఆ ఫ్రెండ్స్ ఇన్స్టాలో మిలియన్ అవ్వచ్చు, అదంతా కోర్ గ్రూప్, మీరు ఫాలో చేసుకుంది.
అవును.
ఈ registered media companies, legitimate media companies ఏంటంటే అక్కడ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఒఫీషియల్గా చెప్తున్నారు అనేది ఒక అపోహ ఉంటుంది ఎవరికి, general public.
అవును.
That is where the problem is. Problem is not about the social media. Mainstream media is problem. Social media అనేది గ్రూప్స్లో మాట్లాడుకుంటారు అంతే, అది అక్కడ.
That does not come on to the surface.
Nobody take social media seriously అంటున్నాను. అది నేను చెప్పేది.
అవును.
ఇప్పుడేమో మీరు ఏబిఎన్ అని పెట్టి టాన్ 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 మ్యూజిక్ ఇచ్చేసి ఆ రోజు మీరు మంచి సూట్లు వేసుకుని వెనకాల గ్రాఫిక్లు అన్ని పెట్టి చేసినప్పుడు ఓ ఈ నిజం చెప్తారేమో అనుకుంటారు. అందరికన్నా అబద్ధాలు చెప్పేవాళ్ళు వాళ్ళు. That is what's happening now everywhere, నా not in Telugu.
Not in Telugu.
Absolutely, it's happening in America. Anywhere there's a democracy, now the biggest problem is the mainstream media. అంత పోలరైజ్ అయిన ఇన్స్టెన్స్ ఇంతవరకు జరగలేదు ఇప్పుడు.
అవును.
వాళ్ళు కూడా I don't believe they, I don't think they hate me. No, they want create entertainment.
With Ram Gopal Varma has the
ఇప్పుడు republic TV ఉందనుకోండి, Arnab Goswami is one of the top.
yes, top.
And he went after Sushant Singh Rajput case, అది అమ్మాయి మీద అసలు ఏంటి వస్తుంది?
Oh, 1 year.
కానీ అర్నబ్ గోస్వామికి అమ్మాయికి ఏమైనా శత్రుత్వం ఉంటుందా? అది ఇప్పుడు కలిసి కూడా ఉండడు.
Exactly.
Yeah, but they went completely over.
Exactly.
ఎందుకంటే అదొక సిస్టమ్ అయిపోయింది. ఏదో ఒక స్టోరీ తీసుకుని దాన్ని ఫుల్గా మీ ఈగోతో డ్రైవ్ చేయడం అంతే.
దాన్ని అలాగా రుద్దడం దాన్ని అట్లాగా. Every day Arnab Goswami was on that, he was shouting, he was yelling.
Yeah, 1 year, 1 year.
Yes, 1 year he was shouting at the height of his voice.
ఇప్పుడు ఏంటి ఫైనల్గా ఏం చేశాడు, CBI enquiry Bombay police first 4 వీక్స్లో ఇచ్చారు వాళ్ళ ఇది సూసైడ్ కేసు అని. ఈ గొడవ తోటి సిబిఐని పెట్టారు. సిబిఐని పెట్టిన తర్వాత సిబిఐ వచ్చిన రెండో రోజు అర్నబ్ గోస్వామి ఏమన్నాడంటే 2 డేస్లో 50 days Bombay police చేయని ఇన్వెస్టిగేషన్ అంతా 2 డేస్లో సిబిఐ చేసిందని చెప్పాడు. ఆ 2 days అయిపోయి 3 years అయింది ఇప్పటికి. సిబిఐ మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు కాదు కాదు, CBI ఇవ్వలేదు, అర్నబ్ కూడా ఇవ్వలే,
Sushant Rajput ఇవ్వలే. Sushant became forgotten chapter, abandoned chapter.
అంతే చాప్టర్. అది ఎందుకంటే మీడియా ఎప్పుడు మీరు చూస్తే బెస్ట్ సినిమా తీస్తుంది. మీడియా తీసిన సినిమాలు మా వల్ల కాదు తీయటం. కాకపోతే సెకండ్ హాఫ్ తీరు, ఇంటర్వెల్ అయిపోతుంది సినిమా.
మీరు కంక్లూజన్ వస్తేనే కదా సెకండ్ హాఫ్ వచ్చేది.
అంతే, క్లైమాక్స్ తీయాలి కదా.
అంతే.
క్లైమాక్స్ అలా వదిలేస్తే కుదరదుగా, అలా కుదరదుగా. సో will
media కుదురుతుంది, అది నేను చెప్పేది. ఎందుకంటే మీడియాలోంచి పోగానే అందరూ మర్చిపోతారు. సుశాంత్ సింగ్ రాజ్పూత్ మర్చిపోవటానికి కారణం మీడియా మర్చిపోవడం, జనాలు మర్చిపోవడం కాదు.
ఇప్పటికైనా if they want really, they can make a story what happen to
అడగని కూడా అడగరు.
అడగట్లేదు. అడగ there was no enquiry at all.
సిబిఐని మేము అడిగాం, వాళ్ళ సమాధానం ఇది చెప్పారు, లేకపోతే చెప్పలేదు, లేకపోతే ఇప్పుడు చెప్తా, అది ఏదో ఒక క్లోజర్ ఉండాలి కదా దానికి.
ఉండాలి, 100%.
అయితే మేము చెప్పం అనాలి, ఏదో ఒకటి చెప్పాలి.
మేము చెప్పం, ఇక్కడ మేము క్లోజ్ చేస్తున్నాం ఇది అని చెప్పి.
అంతే.
And that also did not take place at the time. And thank you for all the time that you really spared us, sir. Thank you. ఇది రామ్ గోపాల్ వర్మ గారి మీద జరుగుతున్న ప్రస్తుత మీడియా సంఘర్షణ, దీనికి సంబంధించిన అన్ని టోటల్గా డీటెయిల్స్ కానీ లేకపోతే బ్రేకప్స్ కానీ అన్నీ కూడా మనకి త్వరలోనే తెలియడానికి వీలున్నది. దానికి సంబంధించి ఈ నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ దానికి సంబంధించి కూడా ఆయన పెట్టుకున్న పిటిషన్కి ఇవాళ ఒక క్లోజర్ వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు చెప్తున్నారు. So will wait for the day of arrival. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.